హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. మా ఇంట్లో ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లోకి పూరీ కూర చేసేటప్పుడు పూరీలోకి కర్రీ చేస్తూ ఉంటానండి. ఎక్కువగా చాలా చాలా బాగుంటుంది. పూరీ కూడా ఎక్కువసేపు పొంగి ఉండాలి, సాఫ్ట్గా ఉండాలంటే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పూరీలోకి కూర ఏ విధంగా చేసుకోవాలో చూపించేస్తాను. మూడు బంగాళదుంపల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసానండి. అలానే రెండు వంకాయలను కూడా లేతగా ఉండేవి తీసుకొని కట్ చేసి వాటర్లో వేసి పెట్టాను, సాల్ట్ వేసి నల్లబడుకుంటూ ఉంటాయని. గోరువెచ్చని వాటర్ తీసుకొని మీడియం సైజ్ కాలీఫ్లవర్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో సాల్ట్ కాస్త వేయాలి. అలానే రెండు ఉల్లిపాయలని, రెండు పచ్చిమిరపకాయలని చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక టమాటాని మీడియంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కూర కోసమని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకున్నాం కదా, ఈ కర్రీ కుక్కర్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టి కూరకు సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవాలు, మినపప్పు వేసాను. మీకు నచ్చితే వేయొచ్చు, లేదంటే పర్వాలేదు, టేస్ట్లో ఏమీ తేడా రాదు. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని టమాటా ముక్కలు మెత్తబడినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. బంగాళదుంపలు, కాలీఫ్లవర్, వంకాయ ముక్కలు అన్నీ కూడా ఒకేసారి వేసేయచ్చు. ఇంక ఇందులో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనవసరం లేదండి, వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసాక మసాలాలు యాడ్ చేసుకోవాలి. ముందుగా కూరకు సరిపడా ఉప్పు వేసాను. అలానే పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon వరకు కారం వేసాను. లేదంటే మీరు తినే కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవచ్చు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి ముక్కలకు పట్టేటట్టు ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో ఇంకా మీరు ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ వేయనవసరం లేదండి, ఇలానే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కాసేపు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. వెంటనే వాటర్ వేసేయకూడదు. వెజిటేబుల్స్ మగ్గకుండా వాటర్ వేసారంటే కర్రీ టేస్ట్ బాగోదండి. చక్కగా వెజిటేబుల్స్ అన్నీ మగ్గాక ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా మునిగే అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్ పోయాక ఒకసారి మూత తీసి చూసుకుంటే మనకి పూరీలోకి టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా అప్పటికప్పుడు పూరీలోకి కర్రీ అయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందనమాట. కుక్కర్ మూత తీసాక గరిటతో ఒకసారి మెదుపుకోవాలండి. అలానే ఒక ఐదు నిమిషాలు విడిచిపెట్టేశారంటే కాస్త చల్లారుతుంది. ఆ తర్వాత చిక్కబడుతుంది అనమాట. పూరీలోకి కర్రీ వచ్చేసి కరెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోతుంది. కూర తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు పూరి పిండిని కలుపుకోవాలి. ఒక పళ్ళెం తీసుకొని రెండు మూడు కప్పుల వరకు నేను ఇందులో గోధుమ పిండిని యాడ్ చేశాను. చాలామంది పూరీలు మైదాతో కూడా చేస్తూ ఉంటారు కదా, ఇంట్లో చేసుకునే వాళ్ళైతే గోధుమ పిండితోటే చేస్తూ ఉంటారండి. గోధుమ పిండి పూరీలు టేస్ట్ బాగుంటాయి కదా. ఇప్పుడు మూడు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు రవ్వ యాడ్ చేశాను. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి వాటర్తో ఈ విధంగా పూరీ పిండిని తడుపుకోవాలండి. రవ్వ వచ్చేసి నేను పూరీలు ఎక్కువసేపు పొంగు ఉంటాయని ఇందులో యాడ్ చేస్తూ ఉంటాను. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేయొచ్చు, లేదంటే పర్వాలేదు. అలానే పూరీ పిండి గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవడం వల్ల పూరీలు చక్కగా పొంగితే అలానే ఆయిల్ పట్టవన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పూరీ పిండి కలుపుకున్నారంటే పూరీలు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. పూరీలు చేసుకోవడం ఎవరికి రాదు, అందరికీ ఈ రోజుల్లో వచ్చు. కానీ బిగినర్స్కి హెల్ప్ అవుతుందని చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. పూరీ పిండిని కలిపాక పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయాలి. ఆ తర్వాత చిన్న చిన్న సైజుల్లో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఆయిల్లో డిప్ చేసుకొని పూరీలని ఒత్తుకుంటున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండిలో డిప్ చేసుకొని పూరీలను ఒత్తుకోవచ్చు. ఆయిల్లో ఈ విధంగా డిప్ చేసుకుని పూరీలను ఒత్తుకోవడం వల్ల ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అలాంటప్పుడు ఆయిల్ పిండి పిండిగా అవదండి, మనకి ఆయిల్ నీట్గానే ఉంటుంది. అందుకని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని పూరీలని ఒత్తుకుంటున్నాను అనమాట. అయితే ఎక్కువ పలుచగా ఒత్తుకోకూడదండి, పూరీలు చక్కగా పొంగవు, కాస్త మందంగా ఒత్తుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకున్నాక ఆయిల్ బాగా కాగాలన్నమాట. ఆయిల్ బాగా మరిగాక అప్పుడు మనం ఇందులో పూరీలను ఒత్తుకున్నాం కదా, ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవడమే. పూరీలు ఈ విధంగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కదా. లేదు మీరు ఇంకా మంచి గోల్డెన్ కలర్ రావాలి అనుకుంటే రెండు వైపులు కూడా మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్ని పూరీలు ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం చేసుకునే కర్రీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మన ఛానల్లో Puri recipes చాలానే ఉన్నాయి, వాటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, పూరీలకి అస్సలు ఆయిల్ పట్టకుండా రెడీ అయిపోయి. మీరు కూడా మీ ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా కర్రీ పూరీని ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. నేను తుంచి చూపించిన పూరి చాలా వేడిగా ఉందండి, అందుకనే పట్టుకోలేకపోయాను అనమాట. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.